జగిత్యాల జిల్లాలో గణేష్ చతుర్థి సందర్భంగా పర్యావరణ, సామాజిక అంశాలపై అవగాహన కల్పిస్తూ ఏర్పాట్లు చేసిన వినూత్న వినాయక మండపాలు ఆకట్టుకున్నాయి. మట్టి వినాయకులతో పర్యావరణ పరిరక్షణను ప్రోత్సహిస్తూ రంగురంగుల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు దూరంగా ఉంటూ భక్తులు ఆదర్శంగా నిలుస్తున్నారు. మెట్పల్లి పట్టణంలో Surender Memorial Foundation Blood Group గణేష్ను ఏర్పాటు చేసి రక్తదానం ప్రాముఖ్యతను తెలియజేస్తోంది. కీబోర్డు బటన్ నొక్కితే గణేష్ దర్శనం లభించేలా ఏర్పాట్లు చేశారు. బ్లడ్ గ్రూప్ తెలియని వారికి ఉచిత రక్త పరీక్షలు నిర్వహిస్తున్నారు. అనుకోని సంఘటనల్లో రక్తం దొరక్క ప్రాణ నష్టం జరుగుతుందని అవగాహన కోసం ఈ విగ్రహాన్ని నెలకొల్పినట్లు ఫౌండేషన్ ప్రతినిధి అఖిల్ తెలిపారు. చిట్టాపూర్ గ్రామంలో ఫ్రెండ్స్ స్టార్ యూత్ సభ్యులు వరి పొలంలో ఉయ్యాల ఊగుతున్నట్లు మట్టి గణపతిని ఏర్పాటు చేశారు. మర్రి చెట్టు ఊడలతో అలంకరించిన ఈ మండపం భక్తులను ఆకర్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణే లక్ష్యమని బాలగంగాధర తిలక్ స్ఫూర్తితో మట్టి విగ్రహాలను నెలకొల్పినట్లు యూత్ సభ్యుడు నరేందర్ రాజు తెలిపారు. ఇక జగిత్యాల పట్టణంలో విశ్వ యూత్ మండపం గర్భంలో శిశువు అభివృద్ధిని చూపిస్తూ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేస్తుంది. కోరుట్ల మున్సిపాలిటీ ప్లాస్టిక్ నిషేధం, తడి పొడి చెత్త వేరు చేయాలని అవగాహన కల్పిస్తూ అలంకరణ చేసింది. వంద రోజుల ప్రణాళికలతో చేపడుతున్న పనులను వివరించారు.
మనకి నాలుగు రకాల బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి అండ్ దాంట్లో ప్లస్ అండ్ మైనసెస్ ఉంటాయి. ఇవి ఓవరాల్గా eight types of blood groups ఉంటాయి. ఇక్కడ ఏ మనకి ఏ గ్రూప్ ప్రెస్ చేసినా మనకి దర్శనం అనేది అవుతుంది. అంటే ఎవరైతే గ్రూప్స్ తెలుసో వాళ్ళకి దర్శనాలు అవుతుంది. తెలియని వాళ్ళు I don't know అని క్లిక్ చేసినప్పుడు ఇట్లా రెడ్ బజార్ వస్తుంది. సో వాళ్ళకి తెలుసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. సో వాళ్ళకి I will know అని క్లిక్ చేయడం ద్వారా ఈ కర్టెన్ అనేది రేజ్ అవుతుంది మనకి. ఈ I will know అన్న వాళ్ళ కోసం మేము మా తరపున ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ క్యాంపెయిన్ ఒక సెషన్ అయిపోయింది. మళ్ళొకసారి కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నాం based on the request we are getting. So ఇది మా యొక్క బ్లడ్ గ్రూప్ గణేష కాన్సెప్ట్.
ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి హెల్ప్ అవ్వాలనేసి ఇలా బ్లడ్ గ్రూప్ వినాయకుడిని పెట్టారు. ఇక్కడ ఏంటి అంటే మనకి మన బ్లడ్ గ్రూప్ తెలిస్తేనే వినాయకుడి దర్శనం చేసుకోవచ్చు, లేదంటే వినాయకుడిని దర్శించలేము. ఎవరికైతే బ్లడ్ గ్రూప్ అనేది తెలీదో వాళ్ళకి ఫ్రీ పాస్ ఇస్తున్నారు. ఇక్కడే బ్లడ్ క్యాంపెయిన్ కూడా పెడుతున్నారు వాళ్ళు టెస్ట్ చేయించుకోవడానికి. టీమ్ ఎస్ఎంఎఫ్ వాళ్ళు ప్రతి ఒక్కరికి హెల్ప్ కావాలి అనేసి ఇలాంటి వినాయకుడిని డిజైన్ చేశారు. మన సొసైటీలో మన వంతు మనం హెల్ప్ చేయాలి అనడంలో టీమ్ ఎస్ఎంఎఫ్ వాళ్ళు ముందుంటారు.